ఆ డైలాగ్ కూడా ఏదంటే అల్లు అర్జున్ అన్నాడు, ఎవడ్రా బాసు, ఎవడికి బాసు, వాడికి ఆడి కొడుక్కి వాడి తమ్ముడికి కూడా నేనే బాస్ అనే డైలాగ్ ఉంది సార్. దీన్ని ఏమంటే మెగాస్టార్ని అన్నారని ఫ్యాన్స్ అంత రచ్చ చేస్తాను.
ఇది యద్భావం తద్భవతి. మనం దేన్ని ఎట్లా ఊహించుకుంటే అలాగే ఉంటుంది. నిజంగా ఆ సందర్భంలో ఓ విలన్నో అటువైపు పాత్రధారను అన్నాడేమో అనుకోవచ్చు, లేదా ఎలాగూ భేదాలు ఉన్నాయి కాబట్టి దీనికి కనీసం ఆజ్యం పోద్దాం, ఈ మంటను మరింత రగిలింపజేద్దాం, వీళ్ళ మధ్య దూరం అయితే మనకేదైనా ప్రయోజనం కలుగుతుందని కొంతమంది వ్యక్తులు కంటెంట్ రైటర్స్ రూపంలో ఉద్దేశపూర్వకంగా దీనికి ప్రతికూలవంతమైనటువంటి స్థితిగతుల్లో చెప్తూ ఉండవచ్చు. ఎందుకంటే అల్లు అర్జున్ చేసినటువంటి పుష్ప సినిమాలో, అంటే నేను సినిమా చూడలేదు, అది ఏ సందర్భంలో జరిగిందో తెలియదు, కానీ ఇలా జరగటమే కాదు, నిన్న మొన్న 1-2 ఇన్సిడెంట్స్ జరిగే ఒకరిద్దరు తొక్కిసలాట్లో చనిపోయినట్టు, గాయపడ్డట్టు, చాలా సీరియస్గా ఉన్నట్టుగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు జరుగుతున్నాయి.
తల్లి చనిపోయింది, కొడుకు హాస్పిటల్లో సీరియస్ ఉంది.
మెగాస్టార్ ఫ్యామిలీ నుంచి నాకు తెలిసి ఇంకా స్పందించినట్లేదు. అంటే అల్లు అర్జున్కు సంబంధించిన విషయంలో అవ్వచ్చు, వాళ్ళ కుటుంబానికి సంబంధించిన ఏ వ్యక్తి యొక్క విషయంలో ఏదైనా జరిగితే వెంటనే స్పందించగలిగినటువంటి కుటుంబం ఇంకా స్పందించట్లేదంటే ఇందులో ఏదో వాళ్ళ మధ్య అభిప్రాయ భేదాలు మొదలయ్యాయి.
అదే చిరంజీవి కూడా ఏం స్పందించలేదు సినిమా గురించి, చూడండి అది ఇదంటే ముందు చెప్పేవాడు ఎప్పుడు, ఇప్పుడు స్పందించడం సినిమా గురించి కూడా ఏం చెప్తలేడు.
అంటే దీని అర్థం ఎక్కడో ఏదో ఒక మిస్ఫైర్ అయ్యింది, అభిప్రాయ భేదాలు మొదలయ్యాయి, అర్థాలు అపార్థాలు అవుతున్నాయి, వీళ్ళ రెండు కుటుంబాల మధ్య ఏదో తెలియనటువంటి కోల్డ్ వార్ ఏదో నడుస్తుంది. ఇది తెలుగు సినీ చరిత్రకి, పరిశ్రమకి ఇది మంచిది కాదు. ఎందుకంటే రెండు కూడా ఉన్నతమైనటువంటి కుటుంబాలు, ఫ్యాన్స్ కూడా అందరికీ కలిసే ఉన్నారు. కొంతమంది ఇలాంటి వ్యక్తులు చేసేటువంటి వ్యాఖ్యల వల్ల వీళ్ళ మధ్య వీళ్ళు చాలా పర్సనల్గా తీసుకోవటం, వీళ్ళందరూ కూడా ఒక స్థాయికి వచ్చిన తర్వాత నిజంగా చెప్పాలంటే మెగాస్టార్ చిరంజీవి ఒక చెట్టు లాంటి వ్యక్తి.
చెట్టు లాంటి వ్యక్తి, వీళ్ళు మామూలు కలిసిపోతారు స్వామి, కానీ అక్కడ ఫ్యాన్స్ మాత్రం కొట్టుకునే స్థాయికి వెళ్ళిపోతారు.
ఎస్ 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 ఆయన నీడలో వీళ్ళంతా కూడా పైకి వచ్చారని నేను అనుకుంటా. చిరంజీవి స్టార్డమ్ ముందే వీళ్ళందరూ స్టార్లు అయ్యారు తప్ప చిరంజీవి గారు ఓవర్ నైట్లో స్టార్ అవ్వలేదు. వీళ్ళంతా ఓవర్ నైట్లో 1-2 సినిమాల్లో హిట్లు వచ్చి వీళ్ళందరూ కూడా హీరోలుగా స్టార్లుగా ఎస్టాబ్లిష్ అయ్యారు. కానీ చిరంజీవి గారు 30-40 సంవత్సరాలు కష్టపడితే కానీ ఆయనకు ఆ స్టార్డమ్ నిలబడలేదు. ఎంత కష్టపడ్డాడో ఆ కష్టం విలువ ఆయనకు మాత్రమే తెలుసు, వీళ్ళకి ఆ విలువ అర్థం కాదు.